నమస్కారం, R T I nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూ భారతి చట్టం అమలులో భాగంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి కొండాపూర్ గ్రామంలో రెవెన్యూ సదస్సు ఘట్కేసర్ మండల నాయబ్ తాసిల్దార్ K. రాజేందర్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించినారు. భూ భారతి చట్టానికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, భూమి ఉన్న ప్రతి ఒక్కరు వారి ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుందని, ఇందులో భాగంగా మీ యొక్క భూ సమస్యలు ఏమైనా ఉన్న ఎడల మీ గ్రామంలో నిర్వహించు రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో దరఖాస్తులు ఇవ్వగలరని, దరఖాస్తు ఫారం రెవెన్యూ సదస్సు నిర్వహించు అధికారుల దగ్గర పొందగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు బర్ల దేవేందర్ ముదిరాజ్, ఘట్కేసర్ మండల రెవెన్యూ అధికారులు Girdawar Sairam junior assistant, Srinivas Reddy, Praveen junior assistant, Raviteja junior assistant, Munni junior assistant, Sunitha computer operator, రైతులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Same form.
రెండు ఉన్నాయి సార్.
సేమ్ కానీ మేము నింపుకుంటాం లేండి, ఎందుకంటే మా దాని మీద ఇది పైలట్ ప్రాజెక్ట్ అని ఒకటి ఉండదు నార్మల్గా. మీకు కొత్త పాస్బుక్ ఏమైనా ఉందా సార్?
ఇది కంప్లైంట్ లేదు.
కొత్తది ఏం లేదు, పాతది పాతది ఉందా? అది ఇప్పుడు కొత్త పాస్బుక్ కావాలి మీకు అంతే.
వీళ్ళ ల్యాండ్ కొంచెం వీళ్ళ దాకా కాలేదు.
నిన్న వచ్చిందా?
లోని కొండాపూర్ గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ధర ధరణిలో ఉన్న ఏమైనా కరెక్షన్స్ కానీ, లేదంటే పెండింగ్ మ్యుటేషన్లు, సక్సెషన్స్, ఏదైనా విస్తీర్ణం సమస్యలు, పేరు చేంజ్ సమస్యలు ఏమున్నా కానీ ఈ భూభారతి చట్టంలో కరెక్ట్ చేయడానికి కోసం ఈ రెవెన్యూ సదస్సులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ కొండాపూర్ గ్రామంలో ఈరోజు నిర్వహించే రెవెన్యూ సదస్సులో ఇప్పటి వరకు పద్దెనిమిది అప్లికేషన్స్ రైతులు ఇవ్వడం జరిగింది. వాటన్నింటినీ ఈరోజు వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చి తీసుకొని ఆన్లైన్ చేసి ఆగస్టు పద్నాలుగు లోపు వీళ్ళందరికీ పరిష్కారం చేయడం జరుగుతుంది.
ఈరోజు ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం నాలుగున్నర వరకు ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారికి ఉన్న సమస్య తీర్చుకోవాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మన డిప్యూటీ ఎంఓ రాజేంద్ర సార్ గారు కానీ, ఆర్ఐ సాయిరామ్ సార్ కానీ, ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళు కూడా మంచి హార్డ్ వర్క్ చేస్తున్నారు. రైతులకు కూడా తెలియ తెలియకుండా అన్నీ చెప్తున్నారు. వాళ్ళే అప్లికేషన్ ఫుల్ఫిల్ చేస్తున్నారు. మరి ఈ యొక్క అవకాశాన్ని కూడా రైతులందరూ యూజ్ చేసుకోవాలి, వారి సమస్యలు కూడా అన్ని తీర్చుకోవాలని మనసారా కోరుకుంటున్నా. ఈ యొక్క ప్రోగ్రాం పెట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాను. డేట్ వచ్చేసి ఈ నెల పదమూడు తారీఖు వరకు మన ఘట్కేసర్లో రెవెన్యూ సదస్సు జరుగుతాయి. అప్పటి వరకు సమస్యలు చెప్పుకోవచ్చు. ఇంకా మన ఊర్లో అయిపోతే కూడా మీ సేవకి వెళ్ళి కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. రేపు మన పడమట సాయిగూడలో రెవెన్యూ సదస్సు ఉంది. అక్కడ కూడా మన రైతులు ఎవరైనా ఉంటే పడమట సాయిగూడ రైతులు వారు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.